వచ్చిన. ఇదివరకు కమ్మ సామాజిక వర్గంలో 30% తేడా వచ్చి jagan వేశారు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు 70% తేడా వచ్చి తెలుగుదేశానికి వేశారు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఓ 30% ఇప్పటికీ jagan వెనకాల ఉంటారు కదా రెడ్లు.
హ్మ్.
అట్లాగే ఈయన వెనకాల 30, 50, 70 అట్లాగే ఉంటారు.
హ్మ్.
కాబట్టి సామాజిక వర్గంతో ప్రాబ్లం లేదు, అది కింగ్ మేకర్గా ఆయనకి ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఈయన ఎవడో పోతే ప్లేస్ అన్నటువంటి రూట్లో చూసుకుంటున్నారు. కానీ తన ఎలివేషన్ ఇవాళ రోజున ఆయన చేస్తున్నది ఒక చక్కటి ప్లానింగ్.
హ్మ్. హ్మ్.
తన శాఖలు చక్కగా చేసుకెళ్తున్నారు, అట్లాగే అతి పోకుండా రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
దాన్ని అది జనంలోకి తీసుకెళ్లడంలో కూడా సక్సెస్ అవుతున్నారు.
హ్మ్.
రెండోది, ఇదివరకు ఆయన మీద విషం చిమ్మేటటువంటి పత్రికలే ఇప్పుడు ఆయన పొగిడి వార్తలు రాస్తున్నాయి.
హ్మ్.
కానీ నిశ్శబ్దంగా ఈయన డౌన్ ప్లే చేసే కార్యక్రమం జరుగుతుంది కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఎదుర్కొంటూ జాగ్రత్తగా అవతలోళ్ళ ఎత్తుకి పై ఎత్తు, అదేంటంటే మెత్తడి సుత్తుతో తలకాయ పగలగొట్టాలనుకునే వాళ్ళకి జాగ్రత్తగా ఈయన కవచం అడ్డు పెడుతున్నాడు తన తెలివితేటలతో.
హ్మ్. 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 హ్మ్.
స్ట్రాటజిక్గా సక్సెస్ అవుతున్నాడు ఆయన, అందులో డౌట్ ఏం లేదు.
అవునా? హ్మ్. హ్మ్. హుహు. ఓకే. హ్మ్.
వీళ్ళు ఉద్దేశపూర్వకంగా నిశ్శబ్దంగా ఈయన డౌన్ ప్లే చేస్తున్నారు.
అవును. హ్మ్.
ఈయన ఉద్దేశపూర్వకంగా టాక్టికల్గా తన పనిని ప్రజల్లో ఎలివేట్ చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవాళ రోజున భవిష్యత్తులో పవన్కి చేత కాదు, పవన్ సీఎంగా పనికిరాడు అనలేరు.
హ్మ్.
తనకి ఏ శాఖలు ఇస్తే వాటిలో సక్సెస్ అయ్యాడు, రాజకీయ నిర్ణయాలు కూడా సక్సెస్ అయ్యాడు.
అవును. హ్మ్. అవును.
ఇంకా ఆయనకి చేత కాబోవడం ఏంటంటే
ప్రూవ్ చేసుకున్నారు. పాలన ఎలా చేయాలనే విషయంలో ప్రూవ్ అయింది. హ్మ్.
మరి ఇంకేం ప్రాబ్లం? కాబట్టి ఆయన ఇవాళ టాప్ 3లో ఒకడు, అందులో డౌటే లేదు.
హ్మ్. హ్మ్.
టాప్ 1 అవ్వడం అనేటటువంటి దానప్పుడు పార్టీని సంస్థాగతంగా డెవలప్ చేసుకోవాలి.
కానీ ఒక్కటి సార్. హ్మ్. కానీ ఇక్కడ బిఫోర్ అలయన్స్ సార్, మీకు గుర్తుంటే చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు అన్నది వాళ్ళకి పార్టీకే చెప్పింది, మనం కనీసం 30% గెలుచుంటే, 30 సీట్లైనా మనం గెలుచుండుంటే ఈ రోజు నేను బార్గెనింగ్ చేసి ఉండేవాడిని, ఏం లేకుండా మీరు ఎలా అడగమంటున్నారు అనేది. అప్పట్లో తక్కువ సీట్లు తీసుకుంటున్నారు, తక్కువ స్థానాలు అన్నప్పుడు పదే పదే ఈ మాట గుర్తు చేశారు. అలాంటిది ఇప్పుడు 21కి 21 అంటే ఒక రకంగా 100% విన్నింగ్ చేశారు. ఇప్పుడు ఈయన చెప్పింది ఏంటి, నిన్న గోదావరి జిల్లాల్లో, ఉత్తరాంధ్రలో ఓకే, మిగిలిన జిల్లాల్లో నాయకత్వం బలహీనంగా ఉంది, నాయకత్వం అక్కడ పటిష్టం చేయాలి అనేది. ఒకవేళ నిజంగా అదే కనుక అయితే ఆ బార్గెనింగ్ కెపాసిటీ పెంచుకునే ఆలోచన, ఈ వ్యూహం, ఆ పరిస్థితి వచ్చింది ఒక రకంగా. ఇప్పుడు మనం అనుకున్న దాన్ని బట్టి ఇవన్నీ చూస్తే నిజంగా రేపొద్దున ఆ బార్గెనింగ్ చేయగలుగుతారా?
ఆయన లాంగ్ స్టాండింగ్ 15 ఏళ్ళు తెలుగుదేశానికి అధికారం అప్పగించాలన్న ఆలోచనలో ఉన్నప్పుడు ఆయన ఇప్పుడు విస్తరించి ఏం చేసుకుంటాడు?
కనీసం సీట్లైనా పెంచుకోవాలి కదా సార్.
అదే ఆయన సీట్లు పెంచుకుంటారు.
ఎప్పుడు?
ఇప్పుడు.